సెప్టెంబర్ పదిహేడు ఓ క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక పార్టీ ఏమో విమోచన దినోత్సవం అని, ఇంకో పార్టీ విద్రోహ దినోత్సవం అని, ఇంకో పార్టీ వచ్చేసి విలీన దినోత్సవం అని ఇలా రకరకంగా చెప్పుకుంటున్నారు. కానీ సెప్టెంబర్ సెవెంటీన్త్ని ఇప్పుడున్న రేవంత్ సర్కారు వచ్చేసి ప్రజాపాలన దినోత్సవం జరుపుకోవాలన్న ప్రకటన చేసింది. అసలు సెప్టెంబర్ పదిహేడుని ఏం జరుపుకోవాలి, దీనిపైన ఒక క్లారిటీ తీసుకుందాం. మనతో పాటు సెంట్రల్ మినిస్టర్ సంజయ్ సార్ ఉన్నారు, మాట్లాడదాం. బండి సంజయ్ సార్ అన్న చెప్పండి, అసలు ఆల్రెడీ బీజేపీ పార్టీ విమోచన దినోత్సవం జరుపుకుంటుంది, మరి ఇప్పుడున్న రేవంత్ సర్కార్ ఏమో ప్రజాపాలన దినోత్సవం జరుపుకోవాలన్న ఒక ప్రకటన చేసింది, దీన్ని ఎట్లా చూస్తారన్న?
అంటే ద్వంద్వ విధానాలు ఉండద్దు. ఉద్యమం సమయంలో ఒకటి, ఉద్యమం తర్వాత వచ్చి ఒకటి, అధికారంలో లేనప్పుడు ఒకటి, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకోటి అని పద్ధతి ఉండదు. దాన్ని ద్వంద్వ విధానాలు అంటారు. కేసీఆర్ ఏం చేసిండు? తెలంగాణ విమోచన దినోత్సవం ఉద్యమం స్టార్ట్ చేసింది భారతీయ జనతా పార్టీ. లాఠీ చార్జ్లో దెబ్బలు తిన్నారు, తాళ్ళు కాళ్ళు చేతులు విరిగినాయి, అరెస్ట్ అయ్యారు, పోలీస్ గ్రౌండ్లో కలెక్టరేట్ల మీద జెండాలు ఎగరేసినాం, లాఠీ దెబ్బలు తిన్నది భారతీయ జనతా పార్టీ. అప్పుడు ఇదే కేసీఆర్ ఉద్యమ సమయంలో కాంగ్రెస్ చౌటలారా దద్దమ్మలారా బయటి రండి, తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరుపుకుందాం, తెలంగాణ స్వాతంత్ర దినోత్సవం జరుపుకునే అధికారం లేదా మాకు అని చెప్పి అన్నారు. తెలంగాణ విమోచన దినోత్సవం చెప్పి కేసీఆర్ అన్నాడు. అధికారంకి వచ్చేది విమోచన ఏంది, ఇదేంది అంటే కేసీఆర్ ముఖ్యమంత్రి కానీ అన్ని పోతాయినట్టు. ఇక కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యి, కేసీఆర్ బిడ్డ మంత్రి అయ్యి, కేసీఆర్ కొడుకు మంత్రి అయ్యి, అల్లుడు మంత్రి అయితే అన్ని పోతాయి. విమోచన విలువ విలీనం అన్ని పోతాయి, ఏది మాట్లాడలే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? అప్పుడు విమోచన దినోత్సవం అని కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఇప్పుడు అధికారంకి వచ్చింది కదా, ఇప్పుడు విమోచన విలీనం ఏమొద్దా వాళ్ళకి వాళ్ళకి కావాల్సింది ఏంది? మళ్ళీ ప్రజాపాలన దినోత్సవం అట.
నిజంగా ప్రజాపాలన దినో ప్రజాపాలన నడుస్తుంది అంటారా?
అంటే
ఇప్పుడు పది నెలలు గడిచిపోయింది.
అందుకే ఇంతకుముందు చెప్పినాను, రుణమాఫీ చేసిండ్రా? రుణమాఫీ చేయలేదు, భరోసా ఇవ్వలేదు, రైతు మన ఏంది బోనస్ ఇవ్వలేదు. కాబట్టి ఇది ప్రజాపాలన వాళ్ళది. నోటిఫికేషన్ ఇస్తున్నారు, రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరంలో కంప్లీట్ చేస్తున్నారు, నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, ఇవ్వలేదు, అది వాళ్ళ ప్రజాపాలన. ఇవాళ ఉద్యోగస్తులు ఉపాధ్యాయులకు ఐదు డిఎల్ ఇస్తున్నారు, పిఆర్సీ ప్రకటిస్తున్నారు, అది ప్రజాపాలన. ఐదు ఆరు గ్యారెంటీలు రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తున్నారు, ఇవ్వలేదు, అది ప్రజాపాలన. తులం బంగారం ఇస్తున్నారు, స్కూటీలు ఇస్తున్నారు, మీకు ఇచ్చినట్టున్నారు మీకు తులం బంగారం, ఇది ప్రజాపాలన. ఇట్లా ఇక ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తున్నారు, ఇవన్నీ కూడా ఇది ఆరు గ్యారెంటీలను అటకెక్కించింది ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన. కానీ ఏ పాలన అంటే ఇన్ని రోజులు ఇన్ని రోజులు పాలించి ప్రజాపాలన కాదా? ఈ ప్రజాపాలన దినోత్సవం పెట్టడానికి కారణం ఏంటి? కాంగ్రెస్ పార్టీ క్లారిటీ ఏదో చెప్పారు, అనౌన్స్ చేశారు, దానివల్ల ప్రజల వ్యతిరేకత వస్తుందని కాంగ్రెస్ పార్టీ భావించలే. కానీ ప్రజలు ఏమనుకుంటున్నారు, ఇలా ఇన్ని రోజులు ప్రజాపాలన కాదు, ఇప్పుడు ప్రజాపాలన అని చెప్పి చర్చించుకునే స్థితి కాబట్టి భారతీయ జనతా పార్టీ కమిట్మెంట్తో కట్టుబడి ఉన్నది. తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరపాలని చెప్పి డిమాండ్ చేసాం, వాళ్ళు జరపలేదు. అందుకే మేము తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరిపి తీరుతున్నాం మేము.
సార్, ఒకరేమో సమైక్యత దినోత్సవం అని, ఇంకోరేమో విద్రోహం అని, ఇంకోరు విలీనం అనేసి, ఇట్లా పార్టీలకు ఏం సూచిస్తారు సార్ మీరు?
వాళ్ళు ఏమనుకోని మేము ఒకటే విమోచన దినోత్సవమా విలీన దినోత్సవమా ఉత్సవాలు జరపండి, అధికారికంగా జరపండి. మేము జరుపుతున్నాం, కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉత్సవాలు జరుపుతున్నాం, పక్క జరుపుతున్నాం. మేము తెలంగాణ వచ్చిన ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చినా రాకున్నా కూడా తెలంగాణ విమోచన దినోత్సవం కట్టుబడి ఉన్నాం మేము.
సో భావితరాలకు ఏం చెప్తారు సార్? నిజాం కాలం నాటి నుంచి సెప్టెంబర్ పదిహేడును ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పుకుంటున్నారు కదా, భావితరాలకు మనం ఏదో ఒకటి చెప్పాలి. సో భావితరాలకు ఏం చెప్తారు ఈ సెప్టెంబర్ పదిహేడు గురించి?
మీరు తెలంగాణ అనేక అనేక మంది అమరు అనేక మంది బలిదానాల వల్ల తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఈ కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ యొక్క ద్వంద్వ విధానాన్ని మీరు గుర్తించండి. ఇవాళ అధికారంలో ఉన్నప్పుడు అధికారం లేనప్పుడు ఏ విధంగా వివరిస్తున్నారో ఒకసారి ఆలోచించండి. కాబట్టి భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే వచ్చిన వెంటనే ఇచ్చిన మాట ప్రకారం ఇలా సెవెంటీన్ సెప్టెంబర్ గత సంవత్సరం జరిపినాం, ఈసారి కూడా జరపబోతున్నాం. కిషన్ రెడ్డి గారును షెకావత్ గారు కూడా వస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పర్యవేక్షణలో తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరుపుతున్నాం, జరపబోతున్నాం కూడా.
సో పబ్లిక్కి ఒక క్లారిటీ.
చెప్పి అందుకే క్లారిటీ ఇచ్చిన కదా.
సో మొత్తానికైతే పార్టీలు మారినా లేకపోతే ప్రభుత్వాలు మారినా కూడా సెప్టెంబర్ పదిహేడవ తేదీని విమోచన దినోత్సవంగానే బీజేపీ పార్టీ నిర్వహించబోతుంది. ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ సర్కారు సో అనాలోచిత కా నిర్ణయాల వల్లనే ఈ సెప్టెంబర్ పదిహేడుని ప్రజాపాలన అంటూ ఆ దినోత్సవంగా జరుపుకోవాలనేసి ఒక ప్రకటన చేసిర్రు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. ఎందుకంటే ప్రజాపాలనలో తీసుకొచ్చినటువంటి ఆరు గ్యారెంటీలనే ఇప్పటివరకు నెరవేర్చినటువంటి రేవంత్ సర్కారు ఈ సెప్టెంబర్ పదిహేడుని ఎట్లా ఈ ప్రజాపాలన దినోత్సవంగా ఎట్లా ప్రకటిస్తారన్న ఒక క్వశ్చన్ కూడా వేస్తున్నారు. సో దీనికి సర్కార్ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. పబ్లిక్కి దీని మీద ఫుల్ క్లారిటీ ఉందనేసి కూడా స్పష్టం చేస్తున్నటువంటి సిచ్యువేషన్. కెమెరా పర్సన్ రాజేష్తో హరిత, news line Telugu.